Hi, hello guys, welcome to our channel friends. నేనైతే ఈరోజు జొన్న రొట్టెలు చేస్తున్నాను. ఇగో ఇది జొన్న పిండి. ఇగో వేడి నీళ్ళు ఫస్ట్ ఇట్లా ఉడకబెట్టాలి. ఇట్లా ఉడకబెట్టి ఇట్లా ఇందులో వాటర్ పోయాలి. వాటర్ పోసి
ముందుగానే వేడి చేసుకొని పెట్టుకున్న వాటర్ని అలా పిండిలోకి ఇగో పోసి వాటర్ బాగా కలపాలి. ఇలా మెత్తగా మంచిగా, ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తాయి అన్నట్టు జొన్న రొట్టెలు. అగో నేను కలుపుతున్న విధంగా అగో అలా తిప్పి మొత్తం ఇలా బాగా అంటే బాగా కలపాలన్నట్టు. పిండికి సరిపడా వాటర్ పోసుకోవాలి అన్నట్టు.
చల్ల కాకుండా ఇగో ఇలా ఒక సైడ్ పెట్టుకోవాలన్నట్టు. అయితే చల్ల కాకుండా
ఒక గిన్నెలోని వేడి వాటర్ కాకుండా నార్మల్ వాటర్ పోసుకొని అగో అలా కొంచెం కొంచెం పోసుకుంటా కలపాలి అన్నట్టు. పిండిని మొత్తం బాగా పిసకాలి. ఇలా పిసికి మెత్తగా చేయాలి. ఎంత మెత్తగా పిండిని కలిపితే అంత మెత్తటి రొట్టెలు వస్తాయి అన్నట్టు. మాకైతే మంచిగా ఉంటాయి ఆ రొట్టెలు. ఒక్కటి తినే రొట్టెలు రెండు మూడు తింటారు అందరూ. పిండి కలపడం అయిపోయాక అగో అలా ముద్ద లెక్క చేసుకోవాలి. బాల్స్ లెక్క చేసుకొని, బాల్స్ లెక్క చేసుకున్నాక ఇగో అలా చేయాలి. మేమైతే కుంచు అని అంటాము. అలా చేసుకున్నాక అవి ఒక
కొంచెం డబ్బాకి ఇలా ఆయిల్ రాసుకొని ఇలా చేయాలి. జొన్న రొట్టెలు అంటే మాకు బాగా ఫేమస్ అన్నట్టు. కంపల్సరీ
కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో జొన్న రొట్టెలు అయితే. ఫస్ట్ ఇలా కొంచెం చేయగానే మళ్ళీ ఒకసారి ఇంకోసారి తిప్పాలి. ఇలా తిప్పి ఇలా ఆ డబ్బాతోటి చేయాలి అన్నట్టు. ఇగో ఇలా డబ్బాతోటి చేస్తే ఎంత పల్చగా అంటే అంత పల్చగా మంచిగా ఉంటుంది రొట్టెలు అయితే. ఒక్క రొట్టె తినే వాళ్ళు ఐదు ఐదు రొట్టెలు అట్లా తింటారు. ఇగో చుట్టూ కొంచెం ఇలా రౌండ్గా రావాలని కొంచెం కొంచెం ఉన్నదాన్ని మంచిగా చేసి ఇగో ఇలా డబ్బాతోటి మొత్తం రౌండ్గా చేసుకుంటూ రావాలి అన్నట్టు. నేనైతే అలా కంపల్సరీ చేస్తాను. నాకు రౌండ్గా ఉంటేనే నచ్చుతుంది అన్నట్టు రొట్టెలు. మీకు ఎలా ఉంటే ఇష్టం? రౌండ్గా ఉంటేనే ఇష్టం కదా. ఇష్టమైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఎంతైనా కట్టెల పొయ్యి మీద టేస్టే వేరు కదా ఫ్రెండ్స్. అందుకనే మేము రొట్టెలు కట్టెల పొయ్యి మీదనే చేస్తాం. రొట్టెలనే కాదు, ఏమైనా వంటలు ఉన్నా కూడా ఇంటి దగ్గర కట్టెల పొయ్యి మీదనే చేస్తాము. ఇగో ఇలా రొట్టె కాగానే అలా పెంక పైన వేయాలి అన్నట్టు. పెంక పైన వేసాక మళ్ళీ ఇంకో రొట్టె కోసం పిండి ఇలా మంచిగా కలపాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత పిండి మంచిగా, ఎంత మంచిగా కలిపితే అంత మంచి రొట్టెలు వస్తాయి అన్నట్టు.
మెత్తని రొట్టెలను చూసే మనం టెంప్ట్ అయ్యి ఇంకా చాలా రొట్టెలు తింటాం అన్నట్టు. చూడండి, రొట్టె చూడు ఎంత మంచిగా ఉందో కదా. ఇక్కడికి వచ్చేసి ఇగో మా అక్క చూడండి, మీకు తెలుసు కదా మా గుండు రొట్టెలు చేస్తుంది ఆమె కూడా. ఇంతకీ వీళ్ళు రొట్టెలు చేస్తున్నారు ఎందుకా అని అనుకునేరు. ఈరోజు మా బతుకమ్మ పండుగ అన్నట్టు, అంటే తీజ్ పండుగ కాబట్టి కంపల్సరీ రొట్టెలు చేస్తాం మేము. మా రొట్టెలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.